హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజైతే ఒక యూస్ఫుల్ టిప్తో నేను మీ ముందుకు వచ్చానండి. సో మదర్ డ్రెస్సులు సైజ్ చేయడం అండి టాపిక్ అయితే. మదర్ డ్రెస్సులు మనకి దొరకడమే కొంచెం కష్టం అండి. సో ఇవి దొరికిన మన సైజులో దొరకడం అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అది ఎలా సైజ్ చేయాలి అనేది నేను చూపించుతాను. సో ఇది నార్మల్ డ్రెస్ చేసినట్లు చేసేస్తే జిప్స్ అనేవి సైడ్కి వెళ్ళిపోయి మనకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుందండి. సో అందుకోసం ఇది కొంచెం ఎక్స్ట్రా వర్క్ చేసి సైజ్ చేయాల్సి ఉంటుంది. అదైతే నేను ఎలాగో చూపించుతాను, అందుకోసం వీడియో చివరి వరకు చూడండి. సో హ్యాండ్స్ అనేవి సపరేట్ చేసిన తర్వాత మనకి డ్రెస్సు ఎంత సైజు, మన సైజు ఎలా ఎంత ఉందో మనం అంత సైజుతో మెజర్మెంట్తో మార్కింగ్ అయితే చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి సంక డౌన్ ఉంటుంది కదా, అదనేది సంక డౌన్ కూడా కట్ చేసుకోండి. ఇది కట్ చేసుకున్న తర్వాత ఈ డ్రెస్కి అయితే నాకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. సో నాకు రెగ్యులర్ వేర్కి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అంత కంఫర్టబుల్గా అనిపించవండి. సో నేను ఎల్బో హ్యాండ్స్ కోసం కింద పట్టి తీసి అవి పైనకి జాయింట్ వేస్తున్నాను. ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసేసి మిగిలింది జాయింట్ చేస్తున్నానండి. సో ఇది మన డ్రెస్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేస్తున్నాను. సో ఇదైతే జాయింట్ వేసుకోవాలండి. కింద పట్టి యాజ్ టీజ్గా జాయింట్ వేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ వేసుకోవాలి. మీకు షోల్డర్ కనుక ఎక్కువ వస్తే షోల్డర్ కూడా కట్ చేసుకోండి. లేదు మీకు సరిపోనే ఉంది, షోల్డర్ జారలేదు అనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు మెయిన్ పార్ట్ ఫ్రంట్ జిప్స్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అంటే అండి, మనకు మిడిల్ పార్ట్ నుంచి జిప్ ఉన్న వరకు మిడిల్లో తీసుకొని మిడిల్లో డాట్ వేసుకోండి. ఇవి మన బ్లౌజెస్కి వేస్తాం కదా బ్యాక్ సైడ్ డాట్స్, ఇవి డాట్స్ వేసేయండి. సో ఇప్పుడు జిప్స్ ఇప్పకుండానే మనకి ఎంతవరకు కావాలో అంతవరకు సెట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి నెక్ కూడా దగ్గరికి కాదండి. సో నెక్ సరిపోను ఉంటే మాత్రం ఇలా ఫ్రంట్ టప్స్ వేసుకోండి. ఇలా ఫ్రంట్ టప్స్ వేయడం వల్ల మీకు డ్రెస్ అనేది చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఫిట్టింగ్ కూడా మీకు వచ్చేస్తుందండి. కింద పట్టి జాయింట్ ఇప్పి జాయింట్ వేసేస్తే సరిపోతుందండి. సో ఇదండి వీడియో అయితే. సో మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తుంది అనుకుంటే మా వీడియోని షేర్ చేయండి.